పార్లమెంట్ ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేస్తుంటే ప్రజలు ప్రజలే చెప్తా ఉన్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రాబ్లం ఏంటంటే ఒక నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదు, ఒక బ్లాక్ మెయిలర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ప్రజలు చెప్తా ఉన్నారు నాలుగు నెలల్లో తెలంగాణ మళ్ళీ ఒక ఐదేళ్ళు వెనకకు పోయింది సార్ అని చెప్పి ప్రజలు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క చోట ప్రజలు చెప్తా ఉన్నారు. నాలుగు నెలల్లో కేసీఆర్ గారు పదేళ్లలో చేసిన అభివృద్ధిని, కేసీఆర్ గారు పదేళ్లలో నిర్మించిన మన బ్రహ్మాండమైన తెలంగాణని దేశంలో ఏ రంగంలో చూసుకున్నా ఫస్ట్ పెట్టిన కేసీఆర్ మన తెలంగాణని కేవలం నాలుగే నాలుగు నెలల్లో విధ్వంసం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. నేను కాదు, అది ప్రజల మాట. అది ఇట్లాంటి నాలుగు నెలల్లో ఒక ప్రభుత్వం ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవడం అంటే నాకున్న నా నాకున్న చిన్న రాజకీయ అవగాహనలో, నాకున్న చిన్న ఎక్స్పీరియన్స్ లో ఇంత చెడ్డ ప్రభుత్వం నాలుగు నెలల్లో ఇంత బాగా దారుణంగా దెబ్బతింటుందని నేను ఏ రోజు అనుకోలేదు, ఊహించలేదు. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు అట్లా తిడతా ఉన్నారు. అదే కాదు, బాధాకరం ఏంటంటే ప్రజలు ఇంకో మాట అంటా ఉన్నారు, సార్ మీరు రాష్ట్రంలో అరాచకం మొదలైంది, అదే విధంగా కోరుట్లలో కూడా అరాచకం మొదలైంది అని చెప్పి ప్రజలు మాకు చెప్తా ఉన్నారు. బాధాకరం. దయచేసి కోరుట్లలో అరాచకం చేసే నాయకులందరూ మిమ్మల్ని అందరూ వేడుకుంటా ఉన్నా, మనశ్శాంతిగా శాంతిగా ఉన్న కోరుట్లలో అరాచకం వద్దు, ఈ భూదందాలు ఇవన్నీ వద్దని చెప్పి మీ అందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తిరగబడే టైం వచ్చేసింది. వంద శాతం నాలుగు నెలల్లోనే మీరు చూస్తారు ఈసారి ఎలక్షన్లలో వాళ్ళకి భయంకరమైన బుద్ధి చెప్పబోతా ఉన్నారు ప్రజలు. ఊహించని విధంగా ఊహించని విధంగా అసలు దగ్గర నాకెందుకో డౌట్ వస్తుంది, కాంగ్రెస్కి డిపాజిట్ రాదేమో అని నాకు డౌట్ వస్తా ఉంది. వంద శాతం ప్రజలు అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారిని గెలిపించాలి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలి, తెలంగాణ నిలబెట్టుకోవాలి అన్న డిసిషన్కి ప్రజలు వచ్చారు కాబట్టి అందరూ కూడా ప్రజలు బ్రహ్మ బ్రహ్మరథం పడతా ఉన్నారు. నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ఎవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఈ అరాచక శక్తుల్ని తప్పకుండా మీ పక్షాన నిలబడి మేమందరం బీఆర్ఎస్ కార్యకర్తలం, మీకు ఎక్కడ కష్టం ఉన్నా మేము వచ్చి నిలబడతాము, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా బయటకు వచ్చి మన కోసం, మన పిల్లల కోసం, మన తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవడం కోసం మీరందరూ కూడా, ఎందుకంటే తెలంగాణ ప్రజలే చెప్తా ఉన్నారు, నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి గారు తెలంగాణను మళ్ళీ ఐదు నుంచి పదేళ్ళు వెనుకకు తీసుకుపోయినాడు అని ప్రజలు చెప్తున్నారు. మనం తెలంగాణని మనం కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది, మన తెలంగాణ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇక్కడ ఇంతకుముందు ఉన్న ఎంపీ గారు అరవింద్ గారిని మనం రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ అరవింద్ గారు ఎంపీ అయ్యారు. ఇప్పటి వరకు మన ఊర్లో ఒక విద్యార్థికి ఉద్యోగం ఇవ్వలేదు, ఒక స్కూలు నిర్మించలేదు, ఒక రోడ్డు నిర్మించలేదు, కనీసం ఒక రూపాయి అభివృద్ధి చేయని నాయకుడు అతను. కనీసం ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వచ్చి ఓట్లు కూడా అడగడు. అట్లాంటి నాయకుడు మనకు అవసరమా అని దయచేసి మీ అందరినీ ఆలోచించమని నా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. కేవలం కేవలం బూతులు. ఇంకా ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసరికి దేవుడి పేరు చెప్తా ఉన్నాడు తప్ప నాకు ఓటేయమని కూడా చెప్పట్లేదు. అలాంటి నాయకుడు రేపు ఉంటే మనకి ఎలా మన మన కష్టాలు ఎలా తీరుతాయో ఆలోచించమని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాడు. దయచేసి అందరు కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో మంచి నాయకుడైన మన బాజిరెడ్డి గారిని ఇప్పటి వరకు తను ఒక సర్పంచ్గా, రెండు సార్లు మండల్ ప్రెసిడెంట్గా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు బాజిరెడ్డి గారు. మంచి నాయకుడు, కింది నుంచి పై వరకు కష్టపడి పైకి వచ్చిన నాయకుడు. ఆయన అందరూ ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన ఓటు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
పార్లమెంట్ ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ చేస్తుంటే ప్రజలు ప్రజలే చెప్తా ఉన్నారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రాబ్లం ఏంటంటే ఒక నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదు, ఒక బ్లాక్ మెయిలర్ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ప్రజలు చెప్తా ఉన్నారు నాలుగు నెలల్లో తెలంగాణ మళ్ళీ ఒక ఐదేళ్లు వెనకకు పోయింది సార్ అని చెప్పి ప్రజలు ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క చోట ప్రజలు చెప్తా ఉన్నారు. నాలుగు నెలల్లో కేసీఆర్ గారు పదేళ్లలో చేసిన అభివృద్ధిని, కేసీఆర్ గారు పదేళ్లలో నిర్మించిన మన బ్రహ్మాండమైన తెలంగాణని, దేశంలో ఏ రంగంలో చూసుకున్నా ఫస్ట్ పెట్టిన కేసీఆర్ మన తెలంగాణని కేవలం నాలుగే నాలుగు నెలల్లో విధ్వంసం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. నేను కాదు, అది ప్రజల మాట. అది ఇట్లాంటి నాలుగు నెలల్లో ఒక ప్రభుత్వం ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవడం అంటే నాకున్న నా నాకున్న చిన్న రాజకీయ అవగాహనలో, నాకున్న చిన్న ఎక్స్పీరియన్స్ లో ఇంత చెడ్డ ప్రభుత్వం నాలుగు నెలల్లో ఇంత బాగా దారుణంగా దెబ్బతింటుందని నేను ఏ రోజు అనుకోలేదు, ఊహించలేదు. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలు అట్లా తిడతా ఉన్నారు. అదే కాదు, బాధాకరం ఏంటంటే ప్రజలు ఇంకో మాట అంటా ఉన్నారు, సార్ మీరు రాష్ట్రంలో అరాచకం మొదలైంది, అదే విధంగా కోరుట్లలో కూడా అరాచకం మొదలైంది అని చెప్పి ప్రజలు మాకు చెప్తా ఉన్నారు. బాధాకరం. దయచేసి కోరుట్లలో అరాచకం చేసే నాయకులందరూ మిమ్మల్ని అందరూ వేడుకుంటా ఉన్నా, మనశ్శాంతిగా శాంతిగా ఉన్న కోరుట్లలో అరాచకం వద్దు, ఈ భూదందాలు ఇవన్నీ వద్దని చెప్పి మీ అందరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అన్నిటికంటే ముఖ్యంగా ప్రజలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద తిరగబడే టైం వచ్చేసింది. వంద శాతం నాలుగు నెలల్లోనే మీరు చూస్తారు ఈసారి ఎలక్షన్లలో వాళ్ళకి భయంకరమైన బుద్ధి చెప్పబోతా ఉన్నారు ప్రజలు. ఊహించని విధంగా ఊహించని విధంగా అసలు దగ్గర నాకెందుకో డౌట్ వస్తుంది, కాంగ్రెస్ కి డిపాజిట్ రాదేమో అని నాకు డౌట్ వస్తా ఉంది. వంద శాతం ప్రజలు అందరూ కూడా మళ్ళీ కేసీఆర్ గారిని గెలిపించాలి, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడాలి, తెలంగాణ నిలబెట్టుకోవాలి అన్న డిసిషన్కి ప్రజలు వచ్చారు కాబట్టి అందరూ కూడా ప్రజలు బ్రహ్మ బ్రహ్మరథం పడతా ఉన్నారు. నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ఎవరు కూడా భయభ్రాంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఈ అరాచక శక్తుల్ని తప్పకుండా మీ పక్షాన నిలబడి మేమందరం బీఆర్ఎస్ కార్యకర్తలం, మీకు ఎక్కడ కష్టం ఉన్నా మేము వచ్చి నిలబడతాము, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా బయటకు వచ్చి మన కోసం, మన పిల్లల కోసం, మన తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవడం కోసం మీరందరూ కూడా, ఎందుకంటే తెలంగాణ ప్రజలే చెప్తా ఉన్నారు, నాలుగు నెలల్లో రేవంత్ రెడ్డి గారు తెలంగాణని మళ్ళీ ఐదు నుంచి పదేళ్ళు వెనుకకు తీసుకుపోయినాడు అని ప్రజలు చెప్తున్నారు. మనం తెలంగాణని మనం కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. మన తెలంగాణ మనం కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఇక్కడ ఇంతకుముందు ఉన్న ఎంపీ గారు అరవింద్ గారిని మనం రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ అరవింద్ గారు ఎంపీ అయ్యారు. ఇప్పటి వరకు మన ఊర్లో ఒక విద్యార్థికి ఉద్యోగం ఇవ్వలేదు, ఒక స్కూలు నిర్మించలేదు, ఒక రోడ్డు నిర్మించలేదు, కనీసం ఒక రూపాయి అభివృద్ధి చేయని నాయకుడు అతను కనీసం ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వచ్చి ఓట్లు కూడా అడగడు. అట్లాంటి నాయకుడు మనకు అవసరమా అని దయచేసి మీ అందరినీ ఆలోచించమని నా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. కేవలం కేవలం బూతులు, ఇంకా ఇప్పుడు ఎలక్షన్ వచ్చేసరికి దేవుడి పేరు చెప్తా ఉన్నాడు తప్ప నాకు ఓటేయమని కూడా చెప్పట్లేదు. అలాంటి నాయకుడు రేపు ఉంటే మనకి ఎలా మన మన కష్టాలు ఎలా తిరుగుతాయో ఆలోచించమని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాడు. దయచేసి అందరు కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో మంచి నాయకుడైన మన బాజిరెడ్డి గారిని ఇప్పటి వరకు తను ఒక సర్పంచ్గా, రెండు సార్లు మండల్ ప్రెసిడెంట్గా, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గెలిచిన నాయకుడు బాజిరెడ్డి గారు. మంచి నాయకుడు, కింది నుంచి పై వరకు కష్టపడి పైకి వచ్చిన నాయకుడు. ఆయన అందరూ ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతూ జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన ఓటు
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇచ్చిండ్రు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
చూస్తా ఉన్నారు మీరు, చోటేబాయ్ బడేమాయ్ కలిసిపోయినారు. రే కేసీఆర్ గారు వచ్చిన నుండి గత పదిహేను ఇరవై రోజుల నుండి కేసీఆర్ గారు బయట ఎప్పుడైతే బస్సు యాత్ర మొదలుపెట్టినారో అప్పటి నుంచి వీళ్ళందరికీ వణుకు పుట్టినది. మళ్ళీ ఎవరికి? బీజేపీ వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. కేసీఆర్ గారు నీ నలభై ఎనిమిది గంటలు నిషేధించాల్సి వచ్చిన అవసరం వస్తే తన అన్న మాటలకి రేవంత్ రెడ్డి గారిని రాజకీయాల నుంచే నిషేధించారు ఆయన మాట్లాడే మాటలకి. అదేవిధంగా మోడీ గారు ఏ విధంగా అయితే మతాల మధ్య చిచ్చు పెడుతూ మాట్లాడుతా ఉన్నారో ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అంతా కూడా, ఎవరన్నా నాయకుడు ఒక ప్రధానమంత్రి గారు అయ్యుండి ప్రధానమంత్రి గారు మాట్లాడాల్సిన మాటలేంటి? అభివృద్ధి, ఉద్యోగాలు, రైతులు, రైతుల సంక్షేమము, మహిళలు, మహిళల సంక్షేమం, ఇవి మాట్లాడాల్సిన ప్రధానమంత్రి గారు ఎలక్షన్లు వచ్చిన నుండి కేవలం మతాల మధ్య చిచ్చులు, కులాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు. ఆ విధంగా చూస్తే according to election commission rules ప్రకారం నిజానికి ప్రధానమంత్రిని కూడా బ్యాన్ చేయాలి. కేసీఆర్ గారిని నలభై ఎనిమిది గంటలు వీళ్ళు బ్యాన్ చేశారు, కానీ రేవంత్ రెడ్డి గారు మాటలు మాట్లాడే మాటలకి తనని శాశ్వతంగా రాజకీయాల నుంచి అసలు నిషేధించాలి. అదేవిధంగా మా ప్రధానమంత్రి మోడీ గారిని కూడా తను మాట్లాడుతున్న భాషకి ఇప్పుడే ఇమ్మీడియట్ గా తన మార్చుకోవాలి, తన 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 స్పీచెస్ కూడా నిషేధించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ దయచేసి శేషన్ గారు ఉన్న టైంలో ఎలా అయితే ఇండిపెండెంట్ బాడీగా పనిచేసిందో, ఆటోనమస్ బాడీగా పనిచేసిందో, ఎలక్షన్ కమిషన్ ధైర్యంగా అదే విధంగా ఒక పా పార్టీకో రెండు పార్టీలకో కొమ్ము కాయదని చెప్పి దయచేసి ఎలక్షన్ కమిషన్ కోరుతా ఉన్నాను. కేసీఆర్ గారిని చూసి భయపడి వీళ్ళిద్దరు పన్నిన కుట్ర ఇది తప్ప ఏమీ లేదు, ఏమీ పర్వాలేదు. కేసీఆర్ గారు నలభై ఎనిమిది గంటల లోపల ఉంటే నలభై ఎనిమిది లక్షల తెలంగాణ టీఆర్ఎస్ కార్యకర్తలందరూ రోడ్డు మీదకి వచ్చి నలభై ఎనిమిది నలభై ఎనిమిది లక్షల మంది ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక్క కేసీఆర్ గారిని ఆపినంత మాత్రాన తెలంగాణ కార్యకర్తలు, టీఆర్ఎస్ కార్యకర్తలు ఆగరు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఆగరు. ఇంకా గట్టిగా మళ్ళీ వాళ్ళు కేసీఆర్ గారు రాబోతా ఉన్నారు. తప్పకుండా మేము ఇంకా బ్రహ్మాండంగా ప్రచారం చేసి ఆల్రెడీ సర్వే రిపోర్ట్ల ప్రకారం పన్నెండు సీట్లు గెలుస్తున్నాం. కానీ వచ్చే వారం రోజులు గెలుస్తూ ఇంకా కష్టపడి గెలిస్తే, కష్టపడి పనిచేస్తే వంద శాతం పదిహేను సీట్లు గెలిచే అవకాశం ఉంది. తప్పకుండా కష్టపడి పనిచేస్తాం.
Audio Jungle.